వయసు అయిపోయి వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లి తండ్రి మాటలు ఇలాగే ఉంటాయేమో. వాళ్ళు చెప్పలేక మౌనంగా ఉండిపోతారేమో. వాళ్ళు చెప్పలేని ఎన్నో మాటలు నా మాటల్లో. ఎనభై ఏళ్ళు నిండిన ఒక తండ్రి తనలో తానే ఇలా అనుకుంటున్నాడు. చిన్న, అలిసిపోయాను, నీరసపడిపోయాను, ముసలవాణ్ణి. దయచేసి నన్ను అర్థం చేసుకో. బట్టలు వేసుకోవటం కష్టంగా ఉంది. తువ్వాలేదో అటూ ఇటూ చుట్టబెట్టుకుంటున్నాను. గట్టిగా కట్టుకోలేను, అందుకే తొలగిపోతూ ఉంటుంది. కసురుకోకు. అన్నం తింటున్నప్పుడు చప్పుడు అవుతుంది. చప్పుడు కాకుండా తినలేను, అసహించుకోకు. చిన్నతనంలో నువ్వు కూడా ఇంతే, గుర్తు తెచ్చుకోరా. బట్టలు సరిగ్గా వేసుకునేవాడివి కాదు. అన్నం కూడా అంతే, పెద్దగా శబ్దం చేస్తూ తినేవాడివి. ఒకే విషయాన్ని పదే పదే చెబుతూ ఉంటాను, విసుక్కోకు. స్నానం చేయటానికి ఓపిక ఉండదు, చెయ్యలేదని తిట్టకు. నువ్వు కూడా చిన్నప్పుడు స్నానం చెయ్యమంటే ఎంత ఏడిపించేవాడవో గుర్తుందా? తినాలని లేనప్పుడు తినలేను, విసుక్కోకు. కీళ్ల నొప్పులు, నడవలేను. ఊతకర్ర నాతోనే ఉండాలి. లేనప్పుడు నీ చెయ్యి అందించి నడిపించు. నీకు నడక వచ్చే వరకు నేను అలాగే నిన్ను వేలు పట్టుకుని నడిపించాను. అందుకే ఏమో ముసలివాళ్ళు పసివాళ్లతో సమానం అంటుంటారు కదా. ఏదో ఒకరోజు నాకు బ్రతకాలని లేదు, చనిపోవాలని ఉంది అంటాను. అప్పుడు కోపం తెచ్చుకోకు, అర్థం చేసుకో. ఈ వయసులో బతకాలని ఉండదు, కానీ బ్రతకక తప్పదు. ముసలికంపు కొడుతున్నానని అసహ్యంగా చూడకు, దగ్గర తీసుకుని కూర్చో. నీ చిన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా నేను అలాగే దగ్గర తీసుకునేవాణ్ణి. నువ్వు అలా తీసుకుంటే ధైర్యంగా, ఆనందంగా, హాయిగా నవ్వుతూ చచ్చిపోతాను అని ఎంతోమంది తల్లిదండ్రులు తన పిల్లలకి చెప్పుకోలేని ఎన్నో మాటలు తనలోనే దాచుకుని అలా మౌనంగా ఉండిపోతారేమో. కదలలేక లేవలేని ఎంతో మంది తల్లిదండ్రులను పలకరించే మనిషి లేనప్పుడు వాళ్ళ మనసులోని మాటలు ఇలాగే ఉంటాయేమో.